హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇదైతే భరత్ బర్త్డే రోజు అనమాట. లేచి కాసేపు కూర్చుంటాడు అలాగా. రోజు స్కూల్ ఉంటుంది కాబట్టి తిడతానమాట ఫాస్ట్గా రెడీ అవ్వని చెప్పి. ఇంక ఈరోజు ఎలాగో హాలిడే, అలాగే బర్త్డే కూడా కాబట్టి ఇంకేం చేసినా తిట్టడానికి లేదనమాట. సో బర్త్డే వస్తే మ్యాక్సిమం తిట్టుకున్నా కొట్టుకుని ఉంటాం కదా ఆ రోజు ఒక్కరోజు మాత్రం. ఈ రోజు అయితే ఫోర్స్ చేయలేదనమాట, త్వరగా బ్రష్ చేయి రెడీ అవ్వని ఫోర్స్ చేయలేదు. రోజు ఎలాగో నేను చెప్పిందే వింటాడు పాపం స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఈరోజు హాలిడే కాబట్టి వాడిని ఏం అనలేదు, కాసేపు కూర్చొని తర్వాత వాడే బ్రష్ చేసి రెడీ అయ్యాడు అనమాట. మనం బయటకు వెళ్ళాలి ఫాస్ట్గా రెడీ అవ్వంటే రెడీ అయ్యాడు అనమాట. ఇంకా బర్త్డేకి అయితే నిన్నే తీసుకున్నాము డ్రెస్సెస్ కూడా. ఒక 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. మార్నింగ్ ఒకటి వేద్దాము, ఈవినింగ్ కేక్ కటింగ్ టైంలో ఒకటి వేద్దామని చెప్పి. ఇంకా పొద్దున్నే అయితే భరత్కి ఫేవరెట్ బ్రేక్ఫాస్టే. సండే వస్తే మ్యాక్సిమం చేస్తాను. ఇంకా భరత్ ఫేవరెట్ కాబట్టి డెఫినెట్గా ఈరోజు చేస్తాను పూరి అనమాట. ఎప్పుడు స్కూలు ఉన్న టైంలోనే బర్త్డే వస్తుంది, ఈసారి అయితే హాలిడేలో వచ్చింది కదా. సో సింపుల్గా పిల్లల్ని పిలిచి సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాము. మరీ గ్రాండ్గా అయితే చేయము, ఎప్పుడు సింపుల్గానే చేస్తాము. యాక్చువల్గా ముందు రోజు ఒకటి అనుకున్నాం అనమాట. జనరల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి తర్వాత టెంపుల్కి అది వెళ్ళి మధ్యాహ్నము రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాము. మేము వెళ్ళడం చాలా రేరు. భరత్ సెకండ్ బర్త్డేకి అనుకుంటా వెళ్ళాము. ఇంకా మళ్ళీ రెస్టారెంట్ వైపే చూడలేదు మేమైతే. సో ఈరోజు అయితే అలా ప్లాన్ చేద్దాం అనుకున్నాము. ఇంకా సాయంత్రం అయితే సరదాగా ఎక్కడ బయటకు వెళ్దామని అనుకున్నాము. పూరికి అయితే పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నాను. సో అది నానుతుంది, ఎక్కువ నానాల్సిన అవసరం లేదు, వెంటనే కూడా వేసేసుకోవచ్చు టైం లేనప్పుడు. పూరి పిండి పెద్దగా మిక్స్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. చపాతీ పిండి అయితే మనం కొంచెం ప్రెస్ చేస్తూ మిక్స్ చేస్తాము సాఫ్ట్గా రావాలని చెప్పి. పూరికి అయితే అంత ప్రెస్ చేస్తూ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే పెద్దగా నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే కర్రీ చేసేలోపు నానుతుంది కదని చెప్పి ఇప్పుడు పొద్దున్నే కలిపేసి పెట్టేసుకుంటాను. కలిపి పెట్టేసుకుని కర్రీ వేసేసుకున్నాను అనమాట. నార్మల్గానే పూరీ కర్రీ చేస్తాను, ఆనియన్స్ ఒకటే వేస్తాను, ఇంకేం వేయను. సో అలాగే చేశాను ఎప్పుడు చేసేలాగే. పూరి పిండి ఎప్పుడు కలుపుకున్నా కొంచెం ఎక్స్ట్రానే కలుపుతాను, సండే కదా. సో మా ఫ్రెండ్స్ ఎవరైనా వస్తారనో లేదంటే ఎక్స్ట్రా ఉంటే కొన్ని ఈవినింగ్ అయినా పిల్లలు తింటారని కొంచెం ఎక్కువనే చేస్తాను. సో అలాగే ఈరోజు కొంచెం ఎక్కువ పిండే కలిపాను అనమాట. మా పిల్లలు మూడు అనమాట, వాళ్ళకి నచ్చితే 2 తింటారు, లేదంటే ఒకటే తింటారు. సో అందుకని పిల్లలు కావాల్సి తింటారు కదా, తక్కువ వేయడం ఎందుకని చెప్పి ఎక్కువ కలిపేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. అంటే ఒక 2-3 గుప్పిట్లు ఎక్స్ట్రా వేస్తాను అనమాట. నేనేమనుకున్నానంటే ఈరోజు సండే కదా, కొంచెము ఆల్రెడీ మొన్న క్లీన్ చేశాను, కొంచెం చూపించాను కదా మీకు, కొంచెం స్టవ్ అది షిఫ్ట్ చేసినప్పుడు కొంచెం క్లీన్ చేసుకున్నాను. ఈరోజు అయితే కొంచెం బూజులు అవి దులిపేసి కొంచెం బట్టలు అవి సర్దుతాం అనుకున్నాను. కానీ ఈరోజు బర్త్డే కదా, సో అవన్నీ చేయడం అయితే కుదరదనమాట. లాస్ట్ సండే కూడా అలాగే అనుకున్నాను, అప్పుడేమో తిరుపతి వెళ్ళాము. బిఫోర్ సండే ఏమో గురు పౌర్ణమి వచ్చింది కదా. ఎందుకో సండే వస్తేనే ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాను, కానీ ఏదో ఒకటి వస్తుంది ఈ మధ్య, నా ప్లాన్ రివర్స్ అవుతుందనమాట. మిగిలిన రోజుల్లో అయితే షాప్కి వెళ్తాను కాబట్టి అంత ఫ్రీ టైం దొరకట్లేదు. ఇంకా సండేనే చేసుకుంటాను మ్యాక్సిమం నేను ఏ క్లీనింగ్స్ ఇలాంటివన్నీ చేసుకున్నా. సో ఈ సండే కూడా కుదరలేదు, చూడాలి ఒక 2 డేస్లో అయితే చేసుకోవాలి అవి కూడా. ఇంకా పండగ వచ్చేస్తుంది కదా దగ్గరికి. క్లీన్ చేయాల్సింది పెద్దగా ఏమీ లేకపోయినా ఏంటో ఆ పని అయ్యేదాకా అవ్వలేదనేసి అలాగే ఉండిపోతుంది అనమాట. ఫస్ట్ అలా క్లీన్ చేసేసుకుంటే ఒక పని అయిపోయినట్టు ఉంటుంది నాకు. సో అందుకని చూడాలి రేపో ఎల్లుండో నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్.
పూరి కర్రీ కూడా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఫస్ట్లో అయితే ఈ పూరి ఈ కూర చేయడం పెద్ద పనిలా అనిపించేది. ఇంకా వీక్లీ వన్స్ చేస్తాను కదా, ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. ఫాస్ట్గానే అయిపోతుంది కూర ఇంకా పూరి అయితే. ఇంకా కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడు పూరీస్ అయితే చేసుకోవాలి. పిండి అయితే కొంచెం నానిపోయింది. చిన్న చిన్న ఉండల్లా చేసేసుకొని పూరీలు అయితే ఒత్తేసుకుంటాను. ఇక్కడ సైజు మన ఇష్టంగానే నేను పెట్టే మూకిడి సైజుని బట్టి ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. సైజు మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియంగా చేస్తాను ఇప్పుడు. సో ఇంక ఇలా చేసేసుకొని పూరీలు ఒక సగం ఒత్తేసుకున్న తర్వాత ఆయిల్ని పెట్టేసాను అనమాట ముందు. ఇంకొక సగం చేసుకునే లోపు ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది. ఇంకా చేసేసుకొని డైరెక్ట్గా ఇందులో వేసేసుకోవచ్చు అని చెప్పి ముందే పెట్టేసాను. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. మనకి పూరికి ఆయిల్ బాగా హీట్లో ఉంటేనే బాగా పొంగుతుంది అనమాట. మరీ లో ఫ్లేమ్లో పెట్టుకున్న మరీ హై ఫ్లేమ్లో పెట్టుకున్న కలర్ చేంజ్ అయిపోతే బాగోదు. అందుకని చెప్పి మ్యాక్సిమం ఇలాగే వేస్తాను. ఇంకా పూరీలు అయితే వేసేసాను. ఇంకా మా వాళ్ళకైతే పెట్టేస్తున్నాను అనమాట. సో మధ్యలో వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తే వాళ్ళకి కూడా పెట్టాను. ఇద్దరు కూర్చుని తిన్నారు. రోజు టిఫిన్ చేయడానికి తినండి తినండి అని అరుస్తూ ఉండాలన్నమాట. పూరి చేసినప్పుడు మాత్రం అసలు శ్రమ ఉండదు నాకు, వాళ్ళే తినేస్తారు.
నువ్వు కూడా చెప్పు.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే కూడా కదా సండే. సో అందుకని వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఫ్రెండ్షిప్ డే రింగ్ తొడిగాడు అనమాట మా వాడికి. మా వారు బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారనమాట. చాలా రోజులు తీసుకొచ్చారు, సమ్మర్లో తీసుకొచ్చారు, మళ్ళీ ఇప్పుడు కనిపించినాయి అని చెప్పి తీసుకొచ్చారనమాట. కొబ్బరి నీళ్ళు తాగితే హెల్దీలేండి. ఎర్లీ మార్నింగ్ పరగడుపున తాగితే ఇంకా మంచిదంట. సో తీసుకొచ్చారు కానీ అప్పటికే మేము టిఫిన్స్ కూడా చేసేసాము. టిఫిన్ చేసాక కొంచెం కొంచెం తాగామన్నమాట అందరం. ఇంకా అందరం టిఫిన్స్ అయితే చేసేసి ఫ్రెష్ అయిపోయాము. ఇంకా రెడీ అయ్యి ఇప్పుడు గుడికి వెళ్ళాలన్నమాట. యాక్చువల్గా ముందే వెళ్ళాలి, కానీ పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసాక వెళ్దామని చెప్పారని చెప్పి ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వెళ్తున్నాము. ఇక్కడ భరత్ని వాళ్ళ డాడీ పౌడర్ సరిగ్గా రాసుకోలేదని చెప్పి సరి చేస్తున్నారనమాట. యాక్చువల్గా ఈరోజు మా ఇంటి దగ్గర కుంకుమ పూజ ఉంది. సో కుంకుమ పూజకి కూడా వెళ్ళాలి అందుకని చెప్పి ఇంకా డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసి గుడికి వెళ్ళొచ్చి వెంటనే అక్కడికి వెళ్ళాలన్నమాట. మా చిట్టు చిలుక అయితే జడ వేసుకోవడానికి బోల్డ్ అని తిప్పలు పెడుతుంది నన్ను. దానికి జడ వేయడానికే ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. ఇంకా జడ వేసేసి తర్వాత గుడికి వెళ్ళి అయితే దండం పెట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత బర్త్డేకి కేక్ ఆర్డర్ చేయాలి కదా, సో అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి ఏ కేక్ సెలెక్ట్ చేసుకోవాలా అని చూస్తున్నాం అనమాట. వాళ్ళైతే ఒక బుక్ ఇచ్చారు. మా వాడికైతే ఈ డోరామ్యాన్ నచ్చిందనమాట, అదే ఆర్డర్ చేసాము ఒక 2 kgs అయితే. ఇంకా వచ్చేటప్పుడు ఎలాగో అక్కడికి వెళ్తున్నాను కదని చెప్పి పూలు కొనుక్కొని తెచ్చుకున్నాను అనమాట. ఇంకా పెట్టేసుకొని అక్కడికి వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళిన వెంటనే యాక్చువల్గా నేను ఈ పూజలో కూర్చుందామని వెళ్ళలేదనమాట. ముందు రోజే చెప్పారు కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలేమో అని అనుకున్నాను. పిల్లలతో అసలు కుదురుతుందా లేదా అని చెప్పి నేను నార్మల్గానే ఒక 10 అలా అయ్యిందనమాట నేను వెళ్ళేసరికి. అప్పటికే అందరూ పూజలో కూర్చొని పూజ చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు కూర్చుంటారా అని అడిగితే నేను కూర్చుంటానని చెప్పాను. ఇలాంటి అవకాశాలు చాలా రేర్గా వస్తాయి. ఇలా అందరితో కలిసి కుంకుమ పూజ ఇలాంటివి చేయడం అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్గా. కాకపోతే టైం సెట్ అవ్వకపోవడం అలా అవుతూ ఉంటుందన్నమాట. ఈరోజు సండే సెట్ ఆ టైంకి వచ్చాను నేను. నా తర్వాత కూడా చాలామంది వచ్చారు, నేనే లేట్గా వచ్చానేమో అని అనుకున్నాను ఫస్ట్. తర్వాత అయితే ఆ ప్లేస్ దొరికింది నాకు, అక్కడ కూర్చొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయితే అందరూ వరుసగా కూర్చొని పూజ చేస్తున్నారనమాట. చివర అమ్మవారిని పెట్టారనమాట. అక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ఇక్కడ చేస్తున్నాం మేము.
పుష్పము చేతితో పెట్టుకోండి, ఎడమ చేతిలో వేసుకోండి.
పైన కుడి చేయి బోర్లించండి. ఆ చేతులు ఇలా కుడి తొడగా పెట్టుకోండి.
ఫస్ట్ అయితే ఫస్ట్ గణపతిని చేసుకోవాలి కదా, సో గణపతిని చేసుకొని ఇంకా మిగిలిన వాళ్ళతో పాటు నేను కూడా కంటిన్యూ చేసేసాను అనమాట పూజని. సో వాళ్ళతో కంటిన్యూ అయిపోయాను మధ్యలో నుంచి. అనుకోకుండా అలా కుంకుమ పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు ఒక 2 అవర్స్ అలా చేసాం పూజ అయితే. ఇంకా తర్వాత ప్రసాదం కూడా ఇక్కడే పెట్టారనమాట అందరికీ భోజనాలు. సో అందరం తినేసాం అనమాట. మా చిట్టి చెల్లికి అయితే అప్పడం తింటుంది, ఇంకా రైస్ అయితే తినలేదు.
ఇంకా పూజలో కూర్చున్న వాళ్ళకి అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా బ్లౌజ్ పీసు, గాజులు, అలాగే మేము పూజ చేసుకున్నాం కదా కుంకుమ పూజ, ఆ కుంకుమ కూడా ఇచ్చారనమాట.
కుంకుమ పూజ అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. అనుకోకుండా పూజలో కూర్చున్నాను, కుంకుమ పూజ బాగా చేసుకున్నాను. సో భోజనం కూడా చేసేసి ఇప్పుడు వచ్చానమాట. ఇంకా భరత్ బర్త్డే కదా, సో అందుకని చెప్పి నిన్న గులాబ్ జామున్ ప్యాకెట్స్ తీసుకొచ్చాను. గులాబ్ జామున్ చెయ్యాలన్నమాట ఇప్పుడు. సో సాయంత్రం కేక్ కటింగ్ అని అనుకుంటున్నాము, చూడాలి వీళ్ళని బట్టి చేయాలన్నమాట. సో ఇప్పుడైతే గులాబ్ జామున్ స్టార్ట్ చేసేస్తాను.
గులాబ్ జామున్ ప్యాకెట్స్ అయితే ఒక 2 తీసుకున్నానండి. ఇక్కడ ఎస్టిమేషన్ ఉంది, పిల్లలు ఒక 30 మెంబర్స్ అలా ఉంటారు అనుకుంటున్నాను. సో దాన్ని బట్టి నేను ఇంకా 2 తీసుకున్నాను అనమాట. 2 అయితే ఎగ్జాక్ట్గా సరిపోతాయని చెప్పి. సో ప్రీమిక్స్ మనకి దొరుకుతుంది కదా, అవి తీసేసుకున్నాను. ఇంకా 2 కప్స్ అలా అయ్యిందనమాట ఒక ప్యాకెట్కి. మనం జనరల్గా గులాబ్ జామున్ చేసేటప్పుడు కప్ మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్, మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవడం అది, అందుకని కప్స్లోనే మెజర్ చేస్తున్నాను. సో ఒక ప్యాకెట్లో అయితే 2 కప్స్ వస్తుంది పిండి అయితే, అలాగే 2 ప్యాకెట్స్ కాబట్టి 4 కప్స్ అవుతుంది. ఇంక ఇందులోనే అన్నీ మిక్స్ చేసి ఉంటాయి కాబట్టి మనం ఇంకేం మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. చాలా బాగా వస్తాయి గులాబ్ జామున్స్. కరెక్ట్గా కొలతలతోటి అన్నీ వేసుకొని చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా బయట తింటాం కదా అదే టేస్ట్ వస్తుంది. సాఫ్ట్గా వస్తాయి, క్రాక్స్ కూడా రాకుండా వస్తాయి అన్నమాట. గులాబ్ జామున్స్ పగిలిపోకుండా వస్తాయి. చాలామంది గులాబ్ జామున్స్ చేస్తున్నప్పుడు పగిలిపోతాయి అంటారు, రౌండ్గా రావట్లేదు అంటారు, ఒక్కొక్కటి ఒక్కో సైజులో ఉందంటారు. అలా ఏం లేకుండా పర్ఫెక్ట్గా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం అందరికీ తెలిసిందే అనుకోండి ప్రాసెస్. ఎవరికైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తాను అంతేనండి. ఒక 4 కప్పుల వరకు అయితే గులాబ్ జామున్ పిండి యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోనే కాచి చల్లార్చిన పాలు, పచ్చివి కాదండి, కాచి చల్లార్చినవి యాడ్ చేసుకోవాలి. సో అవి అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి యాడ్ చేసేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది, ఎందుకంటే మనం ఎక్సెస్ పక్కన పిండి కూడా పెట్టుకోలేదు. ఒకవేళ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే కొంచెం పిండిని అయితే ఒక హాఫ్ కప్పు అలా పక్కన పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఒకవేళ పాలు ఎక్కువైనా అది మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ. మళ్ళీ మొత్తం ముద్దలా అయిపోతే మళ్ళీ ఇంకొక ప్యాకెట్ తెప్పించుకోవాల్సి వస్తుంది, అందుకని చెప్తున్నాను. ఇంకా పాలు కొంచెం కొంచెం అలా వేసుకుంటూ కలుపుకోవాలి. మధ్యలో అయితే ఒక స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ యాడ్ చేశాను అంతే. అంటే మరి గట్టిగా ఏం లేదులేండి, అలా కలుపుతుంటే మిక్స్ అయిపోతుంది అనమాట. సో అలా ఉండాలి. గట్టిగా ఉంటే మాత్రం కొంచెం మెల్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి, దాంట్లో కలిసిపోవాలి కదా మొత్తం. అందుకని నాకైతే ఒక గ్లాస్ పాలు కరెక్ట్గా పట్టినాయండి, మొత్తం పట్టేసినాయి ఆ ఉండలు అవ్వడానికి పిండి అయితే.
పిండి కలుపుకునేటప్పుడు మరీ ప్రెస్ చేస్తూ కలుపుకోకూడదండి. కొంచెం తక్కువ ప్రెజర్ ఇస్తూ కలుపుకుంటేనే మనకి మధ్యలో ఎయిర్ గ్యాప్స్ అది ఫామ్ అయ్యి బాగుంటుంది పిండి అయితే. అలా కలుపుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పిండి అయితే 4 కప్స్ కదా, ఒక కప్పుకి 2 కప్పులన్నర వరకు పంచదార పడుతుంది ఎగ్జాక్ట్గా. అంటే పూర్తిగా స్వీట్ తినే వాళ్ళకి అనమాట. సో అంత స్వీట్ అవసరం లేదు, పర్వాలేదు మీడియంగా తింటామని అనుకునే వాళ్ళకి ఒక కప్కి 2 కప్పుల షుగర్ అయితే సరిపోతుంది. ఇక్కడ యాక్చువల్గా 4 కప్పులు కదండి షుగరు, సారీ పిండి. 4 కప్పులకి మనం డబల్ అంటే 8 కప్పులు యాడ్ చేసుకోవాలి. కానీ నేను మొత్తం ఇక్కడ ఎన్ని కప్పులు యాడ్ చేశానంటే 6 కప్పులు అయితే యాడ్ చేశానండి. ఇక్కడ నేను చూపిస్తుంది 5 కప్పులు యాడ్ చేశాను, తర్వాత ఇంకొక కప్పు యాడ్ చేశాను. ఎందుకంటే 2 ప్యాకెట్స్ కదా, స్వీట్ సరిపోదు అనిపించి యాడ్ చేశాను అనమాట. యాక్చువల్గా అయితే 8 కప్పులు యాడ్ చేసుకోవాలి, ఒక కప్పుకి 2 కప్పులు చొప్పున, ఒక కప్పుకి ఒక కప్పున్నర చొప్పున యాడ్ చేశాను అనమాట. ఆ స్వీట్ అయితే సరిపోతుంది ఎగ్జాక్ట్గా. మరీ ఎక్కువ తీపి ఉండదు, అలాగని మరీ తక్కువ ఉండదు, సమానంగా ఉంటుంది అనమాట. తీపి అయితే స్వీట్నెస్ తెలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి ఈ షుగర్ సిరప్ కూడా ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. సో అలా యాడ్ చేశాను నేను. అంటే 6 కప్పులు యాడ్ చేశాను, ఒక కప్పుకి ఒక కప్పున్నర చొప్పున యాడ్ చేశాను పంచదార అయితే. 6 కప్పులకి 6 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. సో మొత్తం అన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అడుగున గడ్డలా కట్టేస్తుంది అనమాట. కాసేపు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే కొంచెం షుగర్ కరుగుతుంది.
షుగర్ సిరప్ మరీ పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ షుగర్ కరిగి మన చేతికి కొంచెం జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. షుగర్ అయితే ఆల్మోస్ట్ కరిగిపోయిందనమాట. ఇప్పుడు ఫ్లేవర్ కోసం అయితే కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తాను, ఒక స్పూను. మనం షుగర్ సిరప్ పెట్టేటప్పుడు గులాబ్ జామున్స్ అన్నీ సరిపోయేటట్టు చూసుకుని కొంచెం పెద్ద గిన్నె వెడల్పుగా ఉండేది పెట్టుకోవాలన్నమాట. లోతు కాదు, మనకి వెడల్పుగా ఉండాలండి. అప్పుడే గులాబ్ జామున్స్ అన్నీ ఒకదాని మీద ఒకటి పడిపోకుండా విరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా వెడల్పుగా ఉండడం వల్ల ఖాళీ ఖాళీగా ఉంటాయి. సో అందుకని చెప్పి ఈ కడాయి అయితే నాకు ఎగ్జాక్ట్గా సరిపోతుందని చెప్పి ఇది పెట్టాను అనమాట. ఫుల్గా వచ్చింది పాకము, వేసినా సరే సరిపోతుంది అనమాట. కొంచెం గ్యాప్ ఉంది కదా, కొంచెం పైకి వచ్చినా సరిపోతుంది. ఇంకా ఇలాచీ పౌడర్ వేసాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇంకా వేడిగా ఉంది కదా, మూత పెట్టేసుకుని అలాగే ఉంచుకోవాలి. మనం గులాబ్ జామున్స్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి చల్లారిపోకుండా అలాగే ఉండాలన్నమాట. సో దానికోసమే మూత పెట్టేసి ఉంచాను. ఒకవేళ చల్లారుతుంది అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి కొంచెం వేడి చేసుకోవచ్చు. ఇంకా పిండి అయితే ఒక 15 మినిట్స్ అయ్యింది కదా మనం పాకం రెడీ అయ్యేలోపు. ఈ లోపు అయితే చూసారు కదా, ఎయిర్ గ్యాప్స్ అయితే బాగా ఫామ్ అయ్యాయి. మనకి పిండికి ఇలా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయితేనే మనకి గులాబ్ జామున్స్ ఫ్రై చేసినా కూడా బాగుంటుంది అనమాట టేస్ట్. అలాగే లోపల పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇంకా అత్తయ్య నేను కూర్చొని అయితే గులాబ్ జామున్స్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ గులాబ్ జామున్స్ అంటే అవి చేయడమే కొంచెం పని అండి. మనం పాకం పట్టడము, ఫ్రై చేయడము, అందులో వేయడము పెద్ద పనేం కాదు. కానీ ఈ గులాబ్ జామున్స్ క్రాక్స్ రాకుండా రౌండ్గా చేయాలన్నమాట. ఇదే పెద్ద టాస్క్ గులాబ్ జామున్స్కి. సో అందుకని అత్తయ్య నేను ఫాస్ట్గా అయిపోతాయి, పెద్ద టైం లేదు కదా అని చెప్పి.
అత్తయ్య నేను కలిసి చేసేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ క్రాక్స్ రాకుండా ఉండడానికి ఒకవేళ పిండిలో మనం పాలు వేసినా ఒక్కొక్కసారి చేసేటప్పుడు క్రాక్స్ వస్తాయండి. అలా రాకుండా ఉండడానికి ఏం చేయాలంటే ఆల్రెడీ కాచిన పాలు కొన్ని ఉన్నాయి కదా, ఆ పాలని కొంచెం చేతికి అప్లై చేసుకొని రౌండ్ బాల్స్లా చేసుకుంటే క్రాక్స్ రాకుండా ఉంటాయి. మేమైతే కొన్ని క్రాక్స్ వచ్చాయని చెప్పి అలాగే చేసాము. క్రాక్స్ రాకుండా ఎవరికి ఉండవండి, క్రాక్స్ ఖచ్చితంగా వస్తాయి. సో అలా అప్లై చేసుకుంటే అసలు క్రాక్సే రాలేదు, అసలు ఫాస్ట్గా అయిపోయినాయి కూడా. ఇంకా సైజ్ అనేది మన ఇష్టం అండి, పెద్దవి చేసుకోవచ్చు చిన్నవి చేసుకోవచ్చు. నేనైతే మరీ పెద్దవి కాదు చిన్నవి కాదు అన్నట్టుగా చేశాను. ఇవి ఎలాగో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉబ్బుతాయి కదా, డబల్ సైజ్ అవుతాయి. సో అందుకని ఈ మీడియం సైజులో చేశాను అనమాట. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఈ గులాబ్ జామున్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ నేను చేసుకున్న గులాబ్ జామున్స్ అయితే ఒక 2 రౌండ్స్కే ఫ్రై చేసేసుకున్నాను, సరిపోతాయి ఈ సైజులో చేసుకున్నాం కాబట్టి. కొంచెం పెద్ద సైజ్ అయితేనే ఒక 3 రౌండ్స్ అలా పడతాయి అనమాట అవి ఫ్రై అవ్వడానికి. గులాబ్ జామున్స్ మంచి రంగు వస్తేనే బాగుంటాయండి, మరీ తెల్లగా కదా అలా అని మరీ ఎక్కువ డార్క్ బ్రౌన్ కలర్స్ కూడా వచ్చేయకూడదు. మీడియంగా ఉంటే కలర్ బాగుంటుంది. అలాగే ఇవి రౌండ్గా ఉంటాయి కదా, ఒకవైపు ఫ్రై అవుతాయి ఒకవైపు ఫ్రై అవ్వవు అనమాట. ఇలా రౌండ్గా గరిటెని తిప్పుతూ ఉంటే వాటితో పాటు బాగా ఫ్రై అవుతాయి అన్ని వైపులా. చూసారు కదా, ఒకవైపు తెల్లగా ఉండకుండా ఇలా ఒకవైపు బ్రౌన్ కలర్లో ఉండకుండా అలా ఉంటాయి అనమాట. సో అందుకని రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా పాకం అయితే వేడిగానే ఉందండి, చల్లారలేదు. ఈరోజు అయితే కొంచెం ఎండగానే ఉంది కాబట్టి, క్లైమేట్ హాట్గా ఉంది కాబట్టి ఇది కూడా వేడిగానే ఉంది, అస్సలు చల్లారలేదు అనమాట. మూత పెట్టాను కదా, అందుకని ఇంక డైరెక్ట్గా తీసేసి ఆ పాకంలో వేసేస్తున్నాను అనమాట. ఇవి ఫ్రై అవడానికి కూడా పెద్ద టైం పట్టదు కాబట్టి ఫ్రై చేసుకుని త్వరగానే వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పాకం రెడీగా పెట్టుకోవాలి, తర్వాత ఫ్రై చేసుకుంటే బెటర్. పాకం వేడిగానే ఉంది, అలాగే ఇప్పుడు ఫ్రై చేసినవి కూడా వేడిగానే ఉన్నాయి కాబట్టి త్వరగానే ఆ షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటాయి అనమాట. సో అన్నీ వేసేసాను, అన్నీ మంచి కలర్స్లో వచ్చినాయి అనమాట. పాకం పీల్చుకున్నాక ఇంకా బాగుంటాయి చూడటానికి. తర్వాత మిగిలినవి కూడా ఇంకొక రౌండ్ వేసేసాను అనమాట. వేసేసుకున్నాక అలా మూత పెట్టేసుకోవాలి. పూజ అయిన తర్వాత ఇంకా శారీ చేంజ్ చేసుకుని అప్పుడు చేసుకుందాము గులాబ్ జామున్ అనుకున్నాను, కానీ చేంజ్ చేసేంత ఓపిక కూడా లేదు, టైం కూడా లేదనమాట. సో ఈవినింగ్ 5కి అలా రమ్మన్నాం పిల్లల్ని. సో అందుకని త్వర త్వరగా చేసేస్తున్నాను. తర్వాత ఎలాగో మళ్ళీ రెడీ అవ్వాలి. సో ఇప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి ఎందుకులే అని చెప్పి ఒకసారి రెడీ అవుదామని చెప్పి ఇంకా శారీ చేంజ్ చేసుకోలేదు. సో ఫస్ట్ వేసిన ట్రిప్ అయితే అలా నానాయి అనమాట. ఎంతసేపు పట్టలేదు, ఒక 10 మినిట్స్లో అలా ఉబ్బినాయి, కొంచెం సైజ్ పెద్దవైనవి. అవి ఫ్రై చేసే లోపే అవి తయారైపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వాయి ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. ఎందుకంటే మనం ఇంకా సర్వ్ చేసుకోవడానికి ఒక 2 అవర్స్ అలా టైం పడుతుంది కదా, అప్పటికి మొత్తం అన్నీ బాగా నానుతాయి, పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటాయని చెప్పి ఇంకా వాటిని అయితే తీసేయలేదండి. మీకు ఒకవేళ సరిపోలేదు కడాయి అనుకుంటే ఫస్ట్ వాయి తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని తర్వాత ఇవి వేసుకోవచ్చు. మొత్తం అన్నీ కొంచెం ఆ పాకాన్ని అబ్జర్వ్ చేసుకున్నాయి అనుకున్నప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు సరిపోకపోతే. కాకపోతే ఈ కడాయి సరిపోయింది కదా ఎగ్జాక్ట్గా అని చెప్పేసి ఇంక ఇవి కూడా వేసేసి మొత్తం అన్నీ ఒకసారి కొంచెం ప్రెస్ చేసుకొని మూత పెట్టుకుంటాను అనమాట. అప్పుడు బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి పాకాన్ని. ఒకటి కూడా విరగకూడదు అని అనుకున్నాను, అలాగే ఒకటి కూడా విరగలేదనమాట. సేమ్ ఇదే కొలతలతో పర్ఫెక్ట్గా చేసుకుంటే గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇంకా బయట కొనే అవసరం కూడా లేదు. ఇలా చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి, ఇంట్లో ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ టిప్స్ ఫాలో అయితే.
ఇంక ఈవినింగ్ కేక్ కటింగ్ చేసింది అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఎందుకంటే ఈ వీడియోలోనే చేస్తే కొంచెం లెంగ్త్ ఎక్కువ అవుతుంది అనమాట. సో మీకు కూడా బోర్ కొడుతుందని చెప్పి నెక్స్ట్ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. గులాబ్ జామున్స్ అయితే అరౌండ్ 60, 65, 70 అలా అయినాయి అనమాట. నేనైతే సరిగా కౌంట్ చేయలేదు కానీ ఆ మెంబర్స్ని బట్టి అర్థమైపోతుంది నాకు. ఒక 70 అలా వచ్చాయిలేండి. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ బర్త్డే వీడియో వస్తుంది, అది కూడా మిస్ చేయకండి. దీని కంటిన్యూషన్ వీడియో అనమాట. మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.